ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ గార్లిక్కి కావాల్సిన ingredients: five hundred grams chicken తీసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత కారం, సాల్ట్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ తీసుకొని హాఫ్ ముక్క తీసుకొని దాంట్లోనే రసం వేసి ఈ ముక్కలకి బాగా ఈ మసాలా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మనం మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఐదు యాలకులు, ఐదు లవంగాలు, మూడు దాల్చిన చెక్క వేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని దా వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఇరవై వేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోకి కొద్దిగా కారం వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత రెండు ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక టూ మినిట్స్ ఇలా కుక్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఆనియన్స్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని మళ్ళీ మరలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకుగా ఫ్రై చేసుకోవాలి. అలా దాన్ని ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక నిమిషం ఇలా బాగా కలుపుకోవాలి. కలిపి మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి మరలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చికెన్ ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి మనం మిక్స్ చేసుకున్న పౌడర్ని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి మరలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత చికెన్ ఫ్రై కాబట్టి ఇలా లైట్ కలర్ వచ్చేంత వరకుగా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా కొత్తిమీర, ఒక నిమ్మకాయ, దానిలో రసం తీసుకొని మరలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే చికెన్ అనేది ఈ విధంగా రెడీ ఉంటుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ అనేది రెడీ అయి ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.